ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి గురువు దగ్గర వెళ్ళాడు. ఆ గురువు దగ్గర వెళ్ళి, గురువు గారు, గురువు గారు, గోల్ అంటే ఏంది? గోల్ అంటే ఏమి? ఎయిమ్ అంటే ఏమి? నేను ఏదైనా సాధించాలంటే ఏం చేయాలి అని చెప్పి అడిగాడు. అప్పుడు ఆ గురువు గారు అబ్బాయిని తీసుకుని వెళ్ళి ఒక కాలువ దగ్గర వెళ్ళాడు. ఆ కాలువ దగ్గర వెళ్తే అబ్బాయిని పిలుచుకోపోయినాడు. అక్కడ నీళ్ళు దండిగా ఉన్నాయి. అబ్బాయిని తల వరకు ముంచాడు, తల పైన అదిమాడు, పైకి తీశాడు, మళ్ళీ ముంచాడు నీళ్ళకి, మళ్ళీ తీశాడు, మూడోసారి మళ్ళీ ముంచాడు, మళ్ళీ తీశాడు, నాలుగోసారి ముంచాడు, కానీ తీయలేదు. గట్టిగా అదిమెట్టాడు. అబ్బాయి చూస్తున్నాడు, తీసాడేమో తీసాడేమో అని, తీయలేదు గురువుగారు. తీయకపోయేసరికి ఆ అబ్బాయి ఆ చేతిని విదిలించుకొని బయటికి వచ్చేసాడు తల. ఏందిరా ఆ విధంగా వచ్చావు అన్నాడు. ఏందిరా అట్లా వచ్చావు, ఎందుకు వచ్చావు? నేను బలవంతుడా నువ్వు బలవంతుడా అన్నాడు, అడిగాడు. అప్పుడు పిల్లవాడు, గురువుగారు మీరే బలవంతుడు, మరి ఏ విధంగా నన్ను నెట్టగలిగావురా అని అడిగాడు. గురువుగారు మీరు తీయలేదు, నేను అట్లే నీళ్ళలో ఉంటే చనిపోతాను, నాకు గాలి కావాలి, ఊపిరి కావాలని చెప్పేసి మిమ్మల్ని నెట్టేసి బయట తలపెట్టాను అన్నాడు. అప్పుడు చెప్పాడు గురువుగారు, ఇదే నీకు ఏదైతే కావాలో, నీవేది చేయాలనుకున్నావో అది మనసులో ఉండాలి. నీ ప్రాణం పోతుందని ఏ విధంగా అయితే తల బయట పెట్టి ఊపిరి పీల్చుకున్నావో, అదే విధంగా నీవేదైతే సాధించాలనుకున్నావో, నీవేదైతే కావాలనుకున్నావో, నీవేదైతే ఉద్యోగం సంపాదించాలనుకున్నావో దాని మీద ధ్యాస పెట్టి గోల్ పెట్టి ఖచ్చితంగా అంటే నువ్వు సాధిస్తావు. అంతే కదా. మన గోల్ ఏమి? ప్రతిరోజు స్కూల్ పోతుంటాం, వస్తుంటాం, అంతే. అది కాదు. స్కూల్ పోతున్నామంటే ఏదో ఒకటి నేర్చుకుని రావాలా, ఏదో ఒకటి నేర్చుకుని రావాలా. ఆ విధంగానే మనం ప్రతిరోజు కూడా ప్రయత్నం చేయాలా.